Hi guys, very good morning. Welcome to Travel with Nazeer YouTube channel. మీ అందరికి తెలుసు, లాస్ట్ 10 డేస్ బ్యాక్ అయితే నాకు ఇలా మేము గుల్బర్గా నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు అయితే చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో నా కాలుకైతే కొద్దిగా గాయమైంది. ప్రజెంట్ అయితే ఒక 6 స్టిచెస్ పడ్డాయి, 6 కుట్లు పడ్డాయి. Still recovering. కానీ ఆ రోజు మేబీ ఇంకా దెబ్బలు ఎక్కువ తగిలేవేమో ఒకవేళ ఈ హెల్మెట్ లేకపోయినా కానీ. చూస్తున్నారు కదా, హెల్మెట్ వైజరు నైట్ టైం కాబట్టి కొద్దిగా విజిబిలిటీ సరిగ్గా లేదనేసి నేను ఓపెన్లో పెట్టుకుని ఉన్నా. అందుకు కొద్దిగా అది కింద పడినప్పుడు బ్రేక్ అయిపోయింది. అది క్లోజ్లో పెట్టుకుని ఉంటే అది కూడా బ్రేక్ అయ్యేది కాదు అని అనిపిస్తుంది. బట్ ఎందుకు మంచి హెల్మెట్స్లో కానీ మంచి సేఫ్టీ ఎక్విప్మెంట్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనేసి ఎందుకంటే ఎందుకే నాకైతే ఎటువంటి దెబ్బలు తగలేదు, తలకు ఇంటాక్ట్గా ఉంది హెల్మెట్ అయితే. ఓన్లీ ఒక వైజర్ ఒకటే పోయింది. సో అది పెద్ద ఇష్యూ కాదు, మనం నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫిక్స్ చేసుకుంటా అది కూడా. సో రెస్ట్ ఎవ్రీథింగ్ ఎక్కడ కూడా చిన్న ఇది కూడా పడలేదు, స్క్రాచ్ కూడా పడలేదు. సో వచ్చేసి నా XR level 2 jacket. So ఇది కూడా నా అప్పర్ బాడీకి ఏమీ కాకుండా ఇదైతే ప్రొటెక్ట్ చేసింది. సో ఒకవేళ నా దగ్గర నేను ఇది వేసుకోకపోయింటే కూడా చూస్తున్నారు కదా, కింద పడినప్పుడు ఈ ప్లేస్లో నాకు దెబ్బ తగిలేది. ఏమంటే ఇక్కడ నాకు ఆల్రెడీ దీని లోపల ప్రొటెక్టివ్ గేర్ ఉంది కాబట్టి మీకు నాకైతే ఇక్కడ దెబ్బ తగలలేదు. సిమిలర్లీ ఇక్కడ కూడా ప్రొటెక్టివ్ గేర్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా దెబ్బ తగలలేదు. అండ్ ఆల్సో ఇక్కడ మామూలుగా వర్షం పడింది కాబట్టి బండి కంట్రోల్ అవ్వలేదు ఆ రోజు, ఇంకా బురద బురద ఉంది. సో క్లీన్ చేయలేదు నేనైతే. సో ఇది సిచ్యువేషను. అందుకే ఖచ్చితంగా బైక్ రైడ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం అయితే ఫస్ట్ ప్రొటెక్టివ్ గేర్ అయితే కొనుక్కోండి. అట్లీస్ట్ లెవెల్ 2, లెవెల్ 1 అయితే నేను సజెస్ట్ చేయను. సో అపార్ట్ ఫ్రమ్ that నేను అన్నీ వేసుకున్నాను ఆ రోజు, ఒక్క షూ ఒక్కటే వేసుకోలేదు. సో అందుకే నాకు కాలుకి దెబ్బ తగిలింది. సో ఏది ఇగ్నోర్ చేయొద్దండి. హ్యాండ్స్కి gloves, helmet as well as jacket, even riding pant మీరు కొనుక్కోగలిగితే, అండ్ షూస్ కంపల్సరీ, ఎందుకంటే మ్యాక్సిమం ఇంపాక్ట్ కాళ్ళకే ఉంటుంది కాబట్టి. సో ఏది కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే వేసుకోండి ఒకవేళ మీకు బైక్ రైడింగ్ అవన్నీ ప్యాషన్ ఉంటే. Otherwise at least minimum సేఫ్టీ గేర్ అయితే వేసుకోండి బైక్ ట్రావెల్ చేసేటప్పుడు. So this is one example I want to tell, వేసుకోకపోతే ఏమై ఉండేది అనేసి. సో బీ కేర్ఫుల్, ఓకేనా? Thank you.